ఆశయానికి అవధులు లేవు, ఆశయానికి అవధులు లేవు, జీవితానికి హద్దులు లేవు. ఆత్మవిశ్వాసముతో ప్రయత్నిస్తే అసాధ్యమంటూ లేనే లేదు అని మీ ముందు నిల్చున్న ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. అందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ ఒక అద్భుతమైన శుభవార్త. నెట్వర్క్ మార్కెటింగ్ నే నమ్ముకొని నిజమైన కంపెనీలలో నిజాయితీగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ఎదగాలనే ఉద్దేశంతో నెట్వర్క్ మార్కెటింగ్లో ఇప్పటి వరకు కంపెనీలకి అతీతంగా సుమారుగా 22 ఫ్రీ ట్రైనింగ్ బ్యాచెస్ని మనం సగర్వంగా ఇవ్వటం జరిగింది. అయితే గత 2 వారాల నుండి చాలా మంది మన కుటుంబ సభ్యులు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ మరొక ఫ్రీ ట్రైనింగ్ బ్యాచ్ మాకు ఇస్తే బాగుంటుంది, మేము మా కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ రీఛార్జ్ అవుతున్నారు, రీబిల్డ్ అవుతున్నారు, మీ ట్రైనింగ్స్ విన్న ప్రతి ఒక్కరూ ఇంకా ఇంకా కోరుకుంటున్నారు సార్, ఇంకొక ఫ్రీ బ్యాచ్ ఇస్తారా అని అడుగుతున్నారు. మన కుటుంబ సభ్యులందరి కోరిక మేరకు తిరిగి రేపు అనగా సోమవారం ఫిబ్రవరి 12 తారీఖు రాత్రి 8 గంటలకి మనం ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వటానికి నిర్ణయించటం జరిగింది మిత్రులారా. అయితే కెరియర్ బిల్డ్ ట్రైనింగ్ పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క ట్రైనింగ్లో నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నటువంటి నెగిటివిటీని పూర్తిగా అంతము చేస్తూ network marketing యొక్క స్కీముల్లో ఇరుక్కపోకుండా మన వాళ్ళకి అవగాహన కల్పిస్తూ the power of network marketing, the practicality of network marketing and the reality of network marketing, the facts of network marketing పేరుతో నెట్వర్క్ మార్కెటింగ్లో 6 అద్భుతాలు మనం రేపు ప్రాక్టికల్గా హార్ట్ఫుల్గా మనం తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ట్రైనింగ్ యొక్క ఉద్దేశం ఒకటే, నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్న నెగిటివిటీని దూరం చేస్తూ స్కీములు స్కాములలో ఇరుక్కపోకుండా కాపాడుతూ మన కాళ్లపైన మనమే నిలబడి అనుకున్న విజయాన్ని సాధించటానికి కావలసిన జ్ఞానాన్ని పొందటం. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ ట్రైనింగ్కి అన్ని కంపెనీల యొక్క మిత్రులని, నిజమైనటువంటి కంపెనీలలో నిజాయితీగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని, అందరినీ, కొత్త వారిని, పాత వారిని, తెలిసిన వారిని, తెలియని వారిని, పని చేస్తున్న వారిని, పని చేయకుండా ఆగిపోయిన వారిని, పని చెయ్యాలనే సందేహంతో ఉన్న వారిని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి ఈ ట్రైనింగ్ గురించి మీ టీములలో ప్రతి ఒక్కరికి షేర్ చేసి, మీకు తెలిసిన ఇతర లీడర్స్ కూడా షేర్ చేసి రేపు రాత్రి 8 గంటలకి సిద్ధమై ఉండండి. మరి ఈ ట్రైనింగ్కి మీరు అటెండ్ అవ్వటానికి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి అఫీషియల్ టెలిగ్రామ్ గ్రూప్లో అసోసియేట్ అయి ఉండండి. ఫ్రీ జూమ్ లింక్ పొంది ఇంట్లో నుండే ఈ ట్రైనింగ్ని మీరు నేర్చుకొని ఉన్నటువంటి లెవెల్ నుండి ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకోవటానికి ఉపయోగించుకుంటారని అందరికీ ఆహ్వానిస్తున్నాం. All the very best. కుమ్మేసే.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి.